తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఏర్పాటై అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వజ్రోత్సవ వేడుకలు ముగింపు కార్యక్రమానికి రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి కందుల దుర్గేష్ ఆమెకు ఘన స్వాగతం పలికి, అనంతరం ఇద్దరూ కలిసి మున్సిపాలిటీకి స్పెషల్ గ్రేడ్ హోదా కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రతిని సభా వేదికపై ఆవిష్కరించారు. నిడదవోలు ప్రజలు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ఈ హోదాను వజ్రోత్సవాల ముగింపు వేళ ప్రకటించే అవకాశం రావడం ఆనందకరమని మంత్రి దుర్గేష్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సాధారణ నిధులు డెబ్బై రెండు పాయింట్ నలభై ఐదు లక్షల వ్యయంతో నాలుగు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఆరు వార్డుల్లో చేపట్టే సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులు ప్రారంభోత్సవానికి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. టిడ్కో గృహాలను రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అందించనున్నట్లు మంత్రి నారాయణ ఇచ్చిన మాటను గుర్తు చేశారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా సోదరులు దుర్గేష్ గారిని మీ శాసనసభ సభ్యుడిగా, అదేవిధంగా నన్ను మీ ఎంపీగా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. అనూహ్యమైనటువంటి విజయం, ఎవరూ కూడా ఇంతటి అద్భుతమైనటువంటి విజయం అందిస్తారని చెప్పి ఆలోచన కూడా లేనటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి విజయాన్ని మా ఇరువురికి కూడా మీరు అందివ్వడం జరిగింది. అయితే మీ బిడ్డగా ఇక్కడికి వచ్చిన నాటి నుండి మీలో మమేకమవుతూ మీ మధ్యనే ఉంటూ మీ ఇబ్బందుల్ని గుర్తెరిగినటువంటి ఒక మంచి ప్రజాప్రతినిధిగా సోదరులు కందుల దుర్గేష్ గారు, ఇందాకే మన ఆదినారాయణ గారు కూడా చెప్పారు, నూట యాభై నూట అరవై కోట్ల రూపాయలతోటి ఈ పద్ ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారో ఇందాక భూపతి ఆదినారాయణ గారు మనకి తెలియజేయటం జరిగింది. సాధారణంగా అందరూ కూడా గెలుపు అన్నది గెలిచిన తర్వాత, ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన తర్వాత దాన్ని కేవలం అధికారాన్ని చెలాయించడం వరకే పరిమితం చేస్తూ ఉంటారు. అయితే సోదరులు కందుల దుర్గేష్ గారు ఆ రకంగా కాకుండా మీరు ఆశీర్వదించి గెలిపించిన తర్వాత శాసనసభకి శాసనసభలో అడుగుపెట్టిన నాటి నుండి నేటి వరకు ఈ గెలుపుని సేవా మాధ్యమంగా వినియోగించుకున్నటువంటి విషయం నేను కొత్తగా మీకు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు. అనేక సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నప్పటికీ నేటికి సైతం నిడదవోలులో అనేక సమస్యలు మన ముందు ఉన్నాయి అనేటువంటి విషయం వారి గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఒక్కొక్క సమస్యని ఏ విధంగా మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలో వారు ఆలోచిస్తూ ఎక్కడెక్కడ నిధులు ఉన్నాయా అనేటువంటి విషయం మీద దృష్టి సారిస్తూ ఆ నిధులన్నింటినీ కూడా క్రోడీకరించి ఇక్కడికి తీసుకుని వచ్చి నిడద నిడదవోలులో ఖర్చు పెడుతున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన.
ప్రధానంగా మనందరికీ తెలుసు, నిడదవోలులో త్రాగునీటి ఎద్దడి ఏ మేరకు ఉన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇవాళ అమృత్ రెండు పథకంలో నిడదవోలుని సైతం చేర్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి త్రాగునీటిని అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఇరవై ఏడు కోట్ల రూపాయల మేరకు నిధుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా దగ్గర దగ్గర నాలుగున్నర కోట్ల రూపాయలని ఎన్టీఆర్ నగర్కి, అదేవిధంగా ఎనభై ఐదు లక్షల రూపాయలని టిడ్కో సముదాయానికి త్రాగునీటి వసతి కోసం వారు ఏ విధంగా తీసుకొచ్చారో నేను మీకు ఇక్కడ కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. టిడ్కో ఇల్లు అనగానే మన మనసులో ఒక ఆందోళన, అలజడి రేకెత్తడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి విషయమే. మొన్న ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు నారాయణ గారు, మంత్రివర్యులు నారాయణ గారు, వారు చెప్పినటువంటి విషయం, ఈ టిడ్కో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జూన్ జూలై నాటికల్లా నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందిస్తాము అని చెప్పి వారు చెప్పినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓబి దగ్గర దగ్గర అరవై అరవై ఐదు శాతం పనులు అయిపోయాయి. అయితే దానికి కావలసినటువంటి నిధుల్ని సమకూర్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ అతి త్వరలోనే ఆర్ఓబి సైతం కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిని ఇవాళ నిడదవోలులో మనం అందరం కూడా చూడబోతున్నాం. అదేవిధంగా రోడ్లు మనందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల కాలం ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా రోడ్లని నిర్లక్ష్యం చేసిందో మీ అందరికీ కూడా నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ సోదరులు దుర్గేష్ గారిని మీరందరూ ఎన్నుకున్న తర్వాత ఇవాళ రోడ్ల మీద సైతం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఏ విధంగా ఈ రోడ్లని అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా దోహదపడే విధంగా నిడదవోలుకి ముందుకు వెళ్ళాలి.
ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడే వామపక్ష నాయకులు మిత్రులు.